హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరూ మీరు కూడా ఉండాలి, అందరం బాగుండాలి. నేను వచ్చేసి ఈరోజు బీరకాయ ఫ్రై పెట్టానండి. బీరకాయ ఫ్రై ఏంటి, ఇది విచిత్రమేం కాదు కదా అంటారు. బీరకాయ ఫ్రైలో నేను నువ్వుపప్పు, ఎండుమిర్చి కలుపుకుని మిక్సీ చేసుకున్నానండి. ద్వారగా వేపేసుకుని రెండింటిని మిక్సీ చేసుకున్న పొడిమైతే వేస్తున్నాను. ఎందుకంటే నువ్వుపప్పు పొడు మనం నువ్వుపప్పు తినమంటున్నారు. చాలామంది తీపి ఉండలు తింటారండి, కొంతమంది తీపి ఉండలు తినరు. బలం అయితే ఉండదు కదా వాళ్ళకి, రక్తం పడాలి, అన్నిట్లో ఐరన్ ఐరన్ శాతం ఎక్కువగా ఉండాలంటే నువ్వు పప్పు తినమంటున్నారు. ఇలా కూరలో వండుకుంటే మంచి రుచి వచ్చేస్తుందండి. మగ్గిపోవాలి బీరకాయ, ఎవరి టేస్ట్ తగ్గట్టు బీరకాయ ఫ్రై తెలిసిందే కదా. తాలింపు సరుకులు వేసేసుకుని చిన్న చిన్న ముక్కలు కలుపుకొని వేసేసుకుంటాం. మరి నువ్వుపప్పు పొడి తెలియదు కదా, అందుకని నువ్వుపప్పును చక్కగా ద్వారగా వేసి వేపుకొని చక్కగా మనం కూరలో వేసుకుంటే ఇటు బలము వస్తుంది, అటు కూరకి టేస్ట్ వస్తుంది, మనకి పిల్లలకు కూడా ఇంట్రెస్ట్గా తినాలనిపిస్తుందండి. మరి అందరూ నువ్వుపప్పు తినమంటున్నారు, తింటలేదు కదా, ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. నీ వీడియో నచ్చితే లైక్ చేయండి. నాకైతే కర్రీ అయిపోయింది. దీంట్లో రెండు ఎండుమిరగాయలు వేసాను, అందుకే చక్కగా వాసన అయితే స్మెల్ అయితే గుమగుమలు ఆడిపోతుందండి. నువ్వుపప్పు వేపింది కదా, మళ్ళీ కూరలో వేగాక ఇంకా రుచి వచ్చేస్తుంది అన్నమాట. బాయ్ బాయ్. మీకు కూర నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి.